D seven ప్రేక్షకులకు స్వాగతం.
సెవెన్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజుటి బ్రేకింగ్ న్యూస్. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా రోజా. ఒంగోలు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా మంత్రి రోజా పోటీ చేయనున్నట్లు తెలుస్తోంది. ఆమె పేరును రేపు లేదా ఎల్లుండి ఖరారు చేసే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం. ఈ మేరకు ఆ పార్టీ నేత విజయసాయిరెడ్డి జిల్లా నేతలకు సమాచారం ఇచ్చినట్లు టాక్. ఇంతకు ముందు ఒంగోలు ఎంపీ స్థానానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరును పార్టీ ప్రతిపాదించింది. కానీ మాజీ మంత్రి బాలినేని సహా జిల్లాలోని నాయకులంతా చెవిరెడ్డిని వ్యతిరేకించినట్లు తెలుస్తోంది.
కెరటం నాకు ఆదర్శం, లేచి పడుతుందని కాదు, పడినా కూడా లేస్తుందని వివేకానంద గారు చెప్పారు. అంటే పడిపోయామని చాలామంది యువత డిప్రెషన్లో ఉంటారు. ప్రతి ఒక్కరికి సక్సెస్ అనేది ఇమీడియట్గా రాదు, కొందరికి తొందరగా రావచ్చు, కొందరికి లేటుగా రావచ్చు, కానీ సక్సెస్ అనేది పక్కా. ఆ విషయం మీరు తెలుసుకోవాలి. సో వివేకానంద గారి జీవితాన్ని, ఆయన నడిచిన మార్గాన్ని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా యువతకు తెలియజేస్తున్నాను. అండ్ ఆయన బ్రతికింది కేవలం ముప్పై తొమ్మిది ఏళ్ళైనా, చనిపోయిన నూట ఇరవై ఏళ్ళైనా ఈరోజు ఆయన గురించి మనం గొప్పగా చెప్పుకుంటూ ఆయన మాటల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆచరణలో పెడుతున్నాము అంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో మీ అందరూ కూడా తెలుసుకోవాలి, ఆచరించాలి. కడివేడు కబుర్ల కన్నా గరిటెడు ఆచరణ మేలు, అంతేనా? సో దీనిని కరెక్ట్గా పాటిస్తున్న యూత్ ఐకాన్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కబుర్లు చెప్పరు, ఏదైనా కూడా మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఆచరణలో పెట్టి చూపిస్తున్నారు. సో జగనన్నని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని యూత్ అంతా కూడా.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.